నా పేరు హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పండి.
ప్రేయర్ చేయాలి.
ప్రేయర్ చేయాలా? అంటే మీరు హిందువులా క్రైస్తవులా?
క్రిస్టియన్.
అవునా? నా నెంబర్ మీకు ఎక్కడిది?
ఇది యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ ఉంటాము, అక్కడ డిస్క్రిప్షన్లో వచ్చింది నెంబర్.
అంటే మీరు ప్రేయర్ ఎందుకండి?
ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ రాశాను, మంచి రిజల్ట్స్ రావాలని ప్రేయర్ చేయాలి.
అవునమ్మా, మీరు ఎగ్జామ్స్ బాగా రాశారా? అంటే మీరు క్రిస్టియన్స్గా, అంటే మీరు ఫస్ట్ నుంచి క్రిస్టియన్సా, మధ్యలో క్రిస్టియన్లోకి వెళ్ళిన వాళ్ళ?
మధ్యలో అండి.
అంటే మీరు ఫస్ట్ నుంచి హిందువులేనా? అంటే మీరు ఎప్పుడు క్రిస్టియన్గా మారారమ్మా?
అది నాకు ఐడియా లేదు, మమ్మీ వాళ్ళకి తెలుసు.
మీ అమ్మ మీ నాన్న వాళ్ళు మారారు మధ్యలో. అంటే ఎవరన్నా పాస్టర్లు చెప్తే మారారా, లేదా మీ అంతటా మీరే మారారా?
అది నాకు తెలీదండి.
అవునా? ఇప్పుడు ఇంటర్మీడియట్ చదువుతున్నావు తల్లి. నేను నీకు అన్నయ్య లాంటిది, నన్ను అన్నయ్య అని పిలవచ్చు, ఏం కాదు.
అవును.
అది మీరు బైబిల్ చదివారమ్మా? ఇప్పుడు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కోసం మీరు ప్రార్థన అంటున్నారు.
అవును.
అంటే మీరు చర్చికి వెళ్ళి ప్రార్థనలు చేసుకుంటూ ఉంటారా చర్చికి వెళ్ళి?
చేస్తాం.
అవునా? అది అమ్మ ఒక మాట చెప్పంటే, నేను క్రిస్టియన్లోనే పుట్టి క్రిస్టియన్లోనే పెరిగిన వాడిని.
ఓకే.
అదంతా క్రైస్తవ జీవితమే.
ఓకే.
నేను బైబిల్ మొత్తం చదివిన తర్వాత అసలు ఈ బైబిల్ సమాజానికి పనికొచ్చే పుస్తకం కాదు, ఇందులో మంచి విషయాలు ఏం లేవు, ఇది జ్ఞానం వైపు తీసుకెళ్లేది కాదు. ఈ యేసు ప్రభు బైబిల్లో ఒకలా ఉంటే ఈ పాస్టర్ల ప్రచారం ఇంకొకలాగా చేస్తున్నారు. ఈ రెండింటికి చాలా తేడాలు ఉన్నాయి. మన కోసం, మన ప్రాణాల మన కోసము, మన పాపాల కోసము చనిపోవడంలో లాజిక్ లేదు, అసలు అలా బైబిల్లో రాయబడలేదు అని ఈ బైబిల్ మొత్తం క్షుణ్ణంగా పరిశీలించి పాస్టర్తో డిబేట్ చేసి ఒక ex christian అనే ఒక టీమ్, ఒక ఛానల్ అనేది పెట్టుకున్నాను. ఇందులో ఎవరైతే క్రైస్తవంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో పాస్టర్ల చెర నుంచి బైబిల్ నుంచి బయటకు తీసుకురావాలంటే బైబిల్ నుంచి పాస్టర్ నుంచి కాపాడాలనే ప్రయత్నాలు మేము చేస్తూ ఉంటాం.
ఓకే.
ఆ ప్రార్థనలు, పాస్టర్లు చెప్పే బోధనలు ఇదంతా వేస్ట్ అమ్మా. నువ్వు ఇంటర్మీడియట్ కాబట్టి, చిన్నపిల్ల కాబట్టి బైబిల్లో మీకు పాస్టర్లు ఏం చెప్తారంటే, మన కోసం చచ్చిపోయాడు, మన ప్రాణాల కోసం చచ్చిపోయాడు, మన పాపాల కోసం యేసు ప్రభు చచ్చిపోయాడు అంటారు.
ఓకే.
అవునా?
అవును.
ఇప్పుడు నీ డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు? 2000 అయి ఉంటుంది,
5 6 8.
1998 ఉంటుంది. మరి యేసు ప్రభు ఎప్పుడు పుట్టాడు అంటే, నువ్వు ఉన్నావమ్మా ఇప్పుడు 1998 ఖుషి పుడుతుందని మీ ముత్తాత మీరు పుట్టక ముందే అప్పులు నా మనవరాలు పుడుతుంది, పుడితే అప్పులు చేస్తుంది కాబట్టి ఇప్పుడే డబ్బులు తీసుకోండి అని మీ ముత్తాత అప్పుడు అనుకుంటారా మీరు పుట్టక ముందే?
లేదు.
అట్లాగే మనం పుట్టక ముందే మన పాపాల కోసం ఆయన చచ్చిపోవడం ఏంది? అంటే నా భక్తులు పుడతారు, పుడితే పాపం చేస్తారు, పాపం చేస్తే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు నరకంలో పోతారు, కాబట్టి ఇప్పుడే మనం చచ్చిపోయి సిలువలో రెడీగా ఉందాం అని అనుకుంటారా యేసు ప్రభు? అసలు యేసు ప్రభు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే, నేను సమాధానము కలుగజేయ వచ్చి తిని నువ్వు తలుచున్నావా?
లేదు.
లేదు, నేను భేదమునే కలుగజేయ వచ్చి తిని, తల్లికి కొడుకి అక్కకు చెల్లికి అత్త కోడలికి భార్య భర్తకు విరోధము పెట్టవచ్చి తిని అంటాడు. నేను గొడవలు పెట్టనీకే వచ్చానని చెప్పేసి మీకు లూకా సువార్తలు ఉంటుంది. నేను పాస్టర్ల మైండ్ సెట్ ఎట్లుంటుంది, బైబిల్లో క్రిస్టియానిటీలో పాస్టర్లు చెప్పేది ఎలా ఉంటుంది, దానికి సరైన సమాధానం ఏంటని దీనికి సంబంధించి నేను ఒక ex christian బుక్లెట్ అనేది నేను ఒకటి రాశాను. మీకు ఇది వాట్సాప్ నెంబర్ ఉంటే మీకు వాట్సాప్లో పీడిఎఫ్ ఫైల్ పంపిస్తాను. ఒకసారి ఆ పీడిఎఫ్ ఒక్కసారి మీరు జిరాక్స్ తీసుకొని బైబిల్ ఈ నేను రాసిన పుస్తకం రెండు పక్క పక్కన పెట్టుకొని చదవండి, నువ్వు కంపల్సరీ నీకు అర్థమవుతుంది ఇదంతా కూడా. ఇప్పుడు ఆయన నమ్మపోతే నరకం అంటాడు, అవునా కదా? పాస్టర్లు ఏమంటారు? యేసు ప్రభు దేవుడు అంటే యేసు ప్రభు దేవుడుగా నమ్మపోతే నరకం అంటారు అన్నారా? ఎప్పుడన్నా విన్నావా?
లేదు.
అంటే మా దేవుడు నమ్మపోతే నరకంలో పడేస్తారు అని చెప్పి పాస్టర్లు చెప్పడం మీరు ఎప్పుడు వినలేదా?
లేదు.
ఓకే, వాళ్ళు అదే అంటుంటారు. అది కూడా లాజిక్ లేని సిద్ధాంతము. ఆ తర్వాత ఈ యొక్క క్రైస్తవంలోకి వెళ్తే ఏమవుతుందంటమ్మా, నా బంగారు నా చెల్లి లాంటి దాన్ని కాబట్టి చెప్తున్నాను. మన భారతీయ సంస్కృతి ఏంటంటే బొట్టు పెట్టుకోవడము, గాజులు పెట్టుకోవడము, ఇంటి ముందు ముగ్గు, పసుపు, ఇంటి ముందు తులసి మొక్క, ఇవి మన భారతీయ సంస్కృతి. ఈ సంస్కృతిని పూర్తిగా అది నాశనం చేసేస్తుంది. హిందువులంటే ఎవరు? హిందువులంటే అన్యులు, హిందువులంటే విగ్రహారధికులు, హిందువులంటే విగ్రహారధికులు వ్యభిచారంతో సమానం అని మన తోటి హిందూ స్నేహితుల మీద, మన తోటి హిందూ బంధువుల మీద కూడా మనకు తెలియకుండా మనం వాళ్ళకి వ్యతిరేకంగా అవుతున్నాము. అంటే బైబిల్ మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా, అంటే వాళ్ళు అన్యులు అన్నట్టుగా ఉంటుంది. నీకు విషయం చెప్పినా చెల్లి, ఇప్పుడు స్త్రీకి ఇచ్చిన బైబిల్లో విలువ ఏంటి అని ఒకసారి పాస్టర్ని అడుగు. బైబిల్ మొత్తంలో స్త్రీలకు ఇచ్చినటువంటి విలువ ఏంటి అంటే, సంఘంలో స్త్రీలు మాట్లాడకూడదు, సంఘంలో స్త్రీలు మాట్లాడడం అవమానము, వారికి పురుషుల మీద పెత్తనం చెలాయించడానికి నేను వాళ్ళకి అధికారం ఇవ్వలేదు అని అంటాడు. పాత నిబంధన గ్రంథంలో ఎట్లుంటుందంటమ్మా, ఒకడు తప్పు చేస్తే తప్పు చేసిన వాళ్ళ భార్యను తీసుకొచ్చి యెహోవా అన్యుల దగ్గర పడుకోబెట్టిస్తాడు. నీకు ఆడపిల్ల కాబట్టి నేను చాలా విషయాలు చెప్పలేకపోతున్నాను బైబిల్లో. నేను రాసిన పుస్తకం మీకు చదివితే అర్థమవుతుంది. ఇలాగా ఉంటుంది. అదే హిందుత్వంలోకి వస్తే వినాశ్రియ జననం నాస్తి, వినాశ్రియ గమనం నాస్తి, వినాశ్రియ సృష్టి ఏవ నాస్తి, వినాశ్రియ స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు, స్త్రీ లేకపోతే అసలు సృష్టే లేదు. ఏ దేవుడైనా కూడా ఈ భూమి మీదకి రావాలంటే స్త్రీ గర్భం లేదంటే స్త్రీ అనుమతి లేనిది ఈ భూమి మీద పెట్టలేదు. ఆ దేవుడైనా సరే స్త్రీ గర్భం నుంచే పుట్టాలి అనేది స్త్రీలకు ఇచ్చినటువంటి విలువ మన హిందూ సనాతన ధర్మం.
అర్థమవుతుందమ్మా నేను చెప్పేది? అర్థమవుతుందా లేదా? నేనేమంటున్నానంటే అమ్మా, ఒకటే ఒక మాట చెప్తున్నాను.
అర్థం అర్థమైంది.
నేను పంపించే పీడిఎఫ్ ఫైల్ ఒక్కసారి చదువు. బైబిల్ వచనాలే ఉంటాయి. బైబిల్లో పాస్టర్లు చెప్పనివి ఎలా ఉంటాయి, చెప్పేటి ఎలా ఉంటాయి, చెప్పనివి ఏంటి అనే దానికి సంబంధించి నేను రాశాను. ఆదికాండ నుంచి ప్రకటన గ్రంథం వరకు నువ్వు ఈ బైబిల్ని తీసుకొని మీ పాస్టర్ దగ్గరికి వెళ్ళి, పాస్టర్ గారు ఈ బైబిల్ మొత్తంలో మంచి విషయాలు ఏమున్నాయి అని ఒకసారి మీ పాస్టర్ గారిని అడుగు. ఓకేనా?
ఓకే.
మీ పాస్టర్ గారు చెప్పే మొత్తం ఒక 10 పాయింట్లు రాసుకో. పాస్టర్ గారు నాకు 10 పాయింట్లు మాత్రమే కావాలి, 10 పాయింట్ల కంటే ఎక్కువ వద్దు, బైబిల్ మొత్తంలో మంచి విషయాలు ఏమున్నాయి అని ఒకసారి అడిగి చూడు. ఆ 10 పాయింట్లు నువ్వు ఒక నోట్లో రాసుకో, నోట్బుక్లో రాసుకో. దాని తర్వాత స్వామి వివేకానంద నీతి సూక్తులు కానీ, సుమతి శతకాలు కానీ, వేమన పద్యాలు కానీ, అన్నమయ్య కీర్తనల్లో ఉన్నటువంటి భావం కానీ, మనం చదువుకునే మన స్కూల్లో రాసుకునే కాపీరైటింగ్ బుక్ కానీ, అందులో ఉన్న మీనింగు ఒకసారి ఈ రెండు టాలీ చేసుకో.
ఓకే.
అందులో ఏది మంచి ఉందో ఆ మంచి ఉన్నది ఒకసారి ఫాలో అవ్వు.
సరే.
నేనేమన్నా నీకు మంచి, నేమన్నా మీకు చెడు చెప్పానమ్మా?
లేదు.
బైబిల్ మొత్తము రక్తపాతము, చంపడము, హింస, మారణకాండ. ఏ పేజీ తిప్పినా కూడా అది హింసను, మత ఉన్మాదాన్ని ప్రేరేపించేదే తప్ప అవి జ్ఞానం వైపు ఆలోచించే విధంగా అది ఉండదు. మీ అమ్మ మీ నాన్న వాళ్ళు తెలుసు తెలియక మతం మారి ఉండొచ్చు, కానీ మీరు సత్యం తెలుసుకొని ఆ పాస్టర్ నుంచి, ఆ చర్చ్ నుంచి బయటపడితే చాలు, అంతే. నువ్వు కానుకలు, దశంభాగాలు అట్లాంటి ఏమి ఇవ్వద్దు. మీ అమ్మని మీ నాన్న చేత కూడా ఇప్పివ్వద్దు. మీ ఇంటికి ఎప్పుడన్నా పాస్టర్ వస్తే నేను రాసిన బుక్లెట్ ఒక్కసారి చదివించు, అంతే. ఓకేనా?
ఓకే.
ఈ నెంబర్ నీదేనా? ఓకే, నేను మీకు వాట్సాప్లో పీడిఎఫ్ ఫైల్ పెడతాను. నీకు ఏ డౌట్ ఉన్నా బైబిల్ గురించి కానీ ఏ సలహా ఉన్నా నాకు ఫోన్ చేయి.
ఓకే.
నాకు లేదా నేను బిజీగా ఉన్నానంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయి, నేను మీకు అన్ని వివరంగా చెప్తాను.
ఓకే.
ఓకేనా? ఉంటానమ్మా మరైతే, జాగ్రత్త, బాయ్.
సరే.